Welcome to PJ News. ఈరోజు మనతో మీ అందరికీ తెలుసు కదా, మనందరికీ సుపరిచితులు, జనసేన కోసం ఆయన సాంగ్స్ కూడా రాస్తూ ఉంటారు, పాడిస్తూ ఉంటారు, నూకరాజు గారు ఉన్నారు. సార్ చెప్పండి, pithapuram వచ్చారు పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా, ఎలా ఉంది ఇక్కడ స్పందన?
చాలా బాగుందండి, చాలా అద్భుతంగా ఉంది, మామూలుగా లేదు. ఇప్పుడు నేను ఇంచుమించులో మాకు బంధువర్గం ఇక్కడ చాలామంది ఉన్నారు. మన దుర్గాడ కానీ, pithapuram కానీ, చేబ్రోలు కానీ, మా మేనమామలు ఎంత మా పుట్టినూర్లు ఇవన్నీ కూడా ప్రతి 3 రోజుల నుంచి తిరుగుతున్నానండి నేను. అసలు నిజంగా నా జీవిత చరిత్రలో అంటే నేను 4 5 ఎలక్షన్స్ చేశాను, కానీ ఇంత అద్భుతమైన రెస్పాన్స్ ఉన్నటువంటి నియోజకవర్గాన్ని ఎప్పుడూ చూడలేదు. కారణం వీళ్ళు ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారంటే, నిన్న ఒక అతను చెప్తున్నాడు, ఒక అబ్బాయి ఏమని, గాజువాక వాళ్ళకని భీమవరం వాళ్ళకి thanks చెప్తున్నాడు. ఎందుకంటే బంగారాన్ని వదిలేశారా మీరు, మా అదృష్టం ఇది, ఆ మహానుభావుడు మాకు ఇక్కడికి వచ్చి పోటీ చేయడం మా అదృష్టం, కాబట్టి వాళ్ళందరూ కూడా మాకు దేవుళ్ళతో సమానం, ఎవరు భీమవరం గాజువాక వాళ్ళు అని చాలా ఆనందంగా చెప్పాడు. మా మేనమామలు అయితే ఇంకా మా వాళ్ళంతా కూడా చాలా అద్భుతంగా పనిచేస్తున్నారు, చాలా అద్భుతమైన విజయాన్ని కూడా ఇస్తారు. ఇది నిజం. మన రాష్ట్రంలో ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా లేనటువంటి అద్భుతమైన మెజారిటీ మన pithapuramకి వస్తుంది. ఇది రాసి పెట్టుకోండి మీరు.
అంటే గతంలో చూస్తే రెండు చోట్ల పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయారు, ఆయన రియల్ హీరో కాదు, real hero, Vanga Geetha real hero, రెండు సార్లు గెలిచింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పక్కన కూర్చోబెట్టి పబ్లిక్ మీటింగ్లో చెప్తున్నారు కదా సార్.
అదంతా వాళ్ళు ఆడే డ్రామా, వేస్ట్ అయ్యింది. ఇప్పుడు ఒక్కడైనా సరే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, డబ్బులు లేకుండా గెలిచినాడు ఏ ఒక్కడైనా ఉన్నాడా? కానీ జనసేన పార్టీలో ఒక ఎమ్మెల్యే వచ్చారు, డబ్బులు ఖర్చు పెట్టకుండా, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఏ ఒక్కడైనా గెలవమని చూద్దాం. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవడానికి కారణం డబ్బు వద్దు, నిజాయితీ కావాలి మనకి అనేది అప్పుడు చేస్తే గెలవలేకపోయారు. ఇప్పుడు ఆ నిజాయితీని ప్రజలు నమ్మారు. ఇప్పుడు డబ్బులు లేకపోయినా గెలుస్తారు, ఇది మాత్రం నిజం. ఎవరో మాట్లాడే మాటలన్నీ వాళ్ళ రాజకీయ ఎత్తుగడ తప్ప ఇంక వేరేదేం లేదు. అంతే.
అంటే మనం చూసుకుంటే సోషల్ మీడియాలో రామ్ గోపాల్ వర్మ గారు అయితే మార్ఫింగ్ ఫోటోలతోటి పవన్ కళ్యాణ్ గారి ఫోటోలు, చంద్రబాబు నాయుడు గారి ఫోటోలతోటి, పోసాని కృష్ణమురళి గారు అయితే పవన్ కళ్యాణ్ గారి కూతుర్ల గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. ఎలా చూస్తారు సార్ రాజకీయాల్లో?
వాళ్ళు జనప్రపంచంలో వెధవలు, పిచ్చి వెధవలు అంటారు. అంటే వెధవల్లో కూడా పిచ్చి వెధవలు సపరేట్గా ఉంటారు. ఈ పోసాని కృష్ణమురళి కానీ, ఆర్జీవి ఆడు సభ్య సమాజానికి పనికిరాని వెధవలు వాళ్ళు. వాళ్ళు ఏవేవో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడి మన స్థాయిని తగ్గించుకోలేము. నేను Telangana movie, TV and digital artist union general secretary. నేను చెప్తున్నా, ఒరే వెధవల్లారా మారండి.
గడిచిన 5 సంవత్సరాల పరిపాలన చూశాను సార్. వంగా గీత గారు ఒక ఎంపీగా ఉండి నియోజకవర్గాలకి ఏమైనా ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేశారంటారా? 7 నియోజకవర్గాలు కాకినాడ పార్లమెంట్ పరిధిలో.
కాకినాడ పార్లమెంట్ పరిధే కాదు, మన ఆంధ్ర రాష్ట్రంలో ఏ నియోజకవర్గం కూడా డెవలప్మెంట్ అవ్వలేదు. కారణం ఏంటంటే ఇప్పుడు సంక్షేమ పథకాలు అనేవి అర్హులకు ఇవ్వాలి. అర్హులకి ఇచ్చారు, అర్హత లేని వాళ్ళకి ఇచ్చి సర్వనాశనం చేశారు. పప్పు బెల్లాల కింద పనిచేసే డబ్బులన్నీ పనిచేసి రోడ్లు లేవు, పరిశ్రమలు లేవు, IT కంపెనీలు లేవు, కుర్రోళ్ళు ఉద్యోగాలు ఎక్కడ చేస్తున్నారండి ఇప్పుడు? వాస్తవంగా తండ్రిగా ఒక తండ్రి ఆలోచించేది ఏంటంటే, మన రాష్ట్రంలో పరిశ్రమలు ఉండుంటే, IT కంపెనీలు ఉండుంటే, నా బిడ్డలు ఇక్కడే ఉద్యోగాలు చేసుకుని ఉంటే వారానికి 2 రోజులు మన ఇంట్లో ఉండేవాళ్ళు. ఇదే మాట మాట్లాడుతున్నారు ఎవరైనా సరే సంస్కారం ఉన్నవాళ్ళు. ఇప్పుడు బెంగళూరు పోతున్నారు, లేకపోతే హైదరాబాద్ పోతున్నారు, మద్రాస్ పోతున్నారు. అక్కడికి వాళ్ళకి వచ్చే సెలవులు అంటే వారంలో 2 డేస్ వస్తుంది, శనివారం ఆదివారం. వచ్చిపోవడానికి అవకాశం ఉండదు. సంవత్సరానికి ఒక్కసారే వస్తున్నారు నా బిడ్డలు అని బోర్ని విలపించే వాళ్ళు ఎంతోమందిని నా స్నేహితులను చూశాను నేను. ఇదంతా రాజకీయ వేస్ట్ ఫెలోషిలు ఈ మాట్లాడేవాళ్ళు. వాస్తవంగా మీరు ఆలోచించండి మనస్ఫూర్తిగా ఈ టీవీ ఛానల్స్ కానీ వెళ్ళు. ఆ తర్వాత టీవీ ఛానల్స్ గురించి చెప్పాలనుకుంటున్నాను నేను. ఇప్పుడు సమాజాన్ని మార్చాలి, సమాజానికి మంచి చేయాలని టీవీ కానీ పేపర్ పరిశ్రమ కానీ పెట్టారు. కానీ ఈ మధ్య ఏమైపోయిందంటే ఈ ఎన్టీవీ, TV9, సాక్షి ఒక వేశ్యాపత్రికలుగా, వేశ్యా ప్రచార మాధ్యమాలుగా మారిపోయి. వేశ్యాన్ని ఎందుకంటున్నానంటే వాళ్ళు చేసేది పడిపూర్తి చేసే ఆడది కూడా 10 మందికి సాయం చేయాలని చూస్తుంది, 10 మందికి ఉపయోగపడాలని చూస్తుంది. కానీ సమాజానికి ఉపయోగపడే ఇలాంటి నీచులు ఈ ఎన్టీవీ, TV9, మన సాక్షి టీవీ ఎంత ఘోరంగా జనాల్ని మాయ చేస్తున్నారంటే, ఇక్కడ వాస్తవంగా ప్రచారాలు చేసుకుంటున్నారు, అన్ని పార్టీలు ప్రచారాలు చేసుకుంటే ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక్కసారి కూడా తెలుగుదేశం తాలూకు ప్రచారం కానీ మీటింగ్లు కానీ చూపించకుండా పెద్ద పెద్ద మీటింగ్లు జరుగుతుంటే కూడా ఈ 3 ప్రచార మాధ్యమాలు చాలా ఘోరంగా అసలు ఒక ఈయనేదో మహాత్ముల్లాగా, ఎవరు జగన్ దొంగ మహాత్ముల్లాగా చూపిస్తున్నాయి. ఇది మాత్రం చాలా ఘోరం. రాబోయే రోజుల్లో మీకు తప్పకుండా మీకు పనిష్మెంట్ ఉంటుంది.
మనం చూసుకుంటే ప్రస్తుత రాజకీయాల్లో ముద్రగడ పద్మనాభం గారు జనసేనకు వస్తారని కొంతకాలం అన్నారు. తర్వాత ఆయన వైసీపీకి వెళ్ళి కొన్ని విమర్శలు చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ చిత్తు చిత్తు కింద ఓడించి pithapuramలో ఆయన ఓడకపోతే, ఆయన గెలిస్తే పవన్ కళ్యాణ్ గారు కనుక నేను పేరు మార్చుకుంటా ముద్రగడ పద్మనాభ రెడ్డిగా అని చెప్పారు. ఎలా చూస్తారు సార్ ఈ వ్యాఖ్యలు?
ఇప్పుడు ఆయనకి షిప్పు దొబ్బినట్టుంది. వాస్తవంగా ఒకప్పుడు ముద్రగడ పద్మనాభం అంటే ఇలా నరాలు ఉబ్బికాయి మాకు, కాపుకు జాతి కాబట్టి. కానీ వేళ ఏమైపోయాడు, జవసత్వాలు చచ్చిపోయాయి, బానిసగా మారిపోయాడు. బానిసగా మారిపోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. ఏమండి ఆయన రెడ్డి ఎలా అవుతాడండి? మార్చుకుంటే వచ్చేస్తాడా? పుట్టుకతో రావాలి. రెడ్డి పుట్టుకతో రావాలా, మార్చుకుంటే అవ్వదు. పిచ్చ మాటలు, పిచ్చి పిచ్చి వేషాలు, ఏదో పిచ్చ డైలాగులు చెప్తే అవ్వదు. కూతురే సపోర్ట్ చేయలేదు, పాపం పిచ్చెక్కేసింది, మెల్లిగా హాస్పిటల్లో జాయిన్ చేయాలి.